రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి లబ్ధిదారుల ఎంపికను రేపటి నుంచి ప్రారంభించనుంది. మహిళల పేరుపై ఇల్లు మంజూరు చేస్తుండగా ఒక్కో ఇంటి నిర్మాణానికి 4 విడతల్లో 5 లక్షల రూపాయలను ఇవ్వనున్నారు. వీటిని నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో జమ చేయనున్నారు. ఈ పథకం కింద నిర్మించే ఇళ్లు 400 చదరపు అడుగుల విస్తీర్ణం, వంటగది, టాయిలెట్ సౌకర్యాలను కలిగి ఉంటాయి. గత ప్రభుత్వంలో ఇళ్ల నిర్మాణానికి కాంట్రాక్టు వ్యవస్థ ఉండగా ఇప్పుడు ఆ వ్యవస్థను రద్దు చేసి లబ్ధిదారులే ఇంటిని నిర్మించుకునేలా అవకాశం కల్పించారు. లబ్ధిదారులు తమ సౌలభ్యాన్ని బట్టి 400 చదరపు అడుగులకు తగ్గకుండా ఎంత విస్తీర్ణంలోనైనా ఇంటిని నిర్మించుకోవచ్చు. రాష్ట్రంలోని ప్రతి మండల కేంద్రంలో ఇందిరమ్మ మోడల్ హౌస్ నిర్మాణాలను చేపడుతున్నారు. ఇప్పటికే ఇంటి నిర్మాణాలు, లబ్ధిదారుల ఎంపిక కోసం ప్రతి గ్రామం, ప్రతి వార్డుల్లో ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేశారు. ఇక లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా ఉండేలా, అవినీతికి, రాజకీయ ప్రమేయానికి తావు లేకుండా ఉండేందుకు రాష్ట్ర ప్రభుత్వం మొబైల్ యాప్ను సిద్ధం చేసింది. లబ్ధిదారుల ఆర్థిక పరిస్థితి, ప్రస్తుతం నివసిస్తున్న ఇంటి స్వరూపం, కుటుంబ సభ్యుల వివరాలు, ఇంటి నిర్మాణానికి సంబంధించిన భూమి వివరాలు ఈ యాప్లో పొందుపరచనున్నారు. వచ్చే 4 ఏళ్లలో సుమారు 20 లక్షల ఇందిరమ్మ ఇళ్లను నిర్మించాలని కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించుకుంది. మొదటి విడతలో ఈ ఏడాది ఒక్కో నియోజకవర్గానికి 3,500 నుంచి 4,000 ఇళ్ల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల ఇళ్లను నిర్మించాలని నిర్ణయించింది. అయితే మొదటి విడతలో నివాస స్థలం ఉన్నవారికి ఇల్లు నిర్మించి ఇవ్వాలని, రెండో దశలో ప్రభుత్వమే నివాస స్థలంతో పాటు ఇందిరమ్మ ఇల్లు నిర్మించి ఇవ్వాలని నిర్ణయించింది. వికలాంగులు, ఒంటరి మహిళలు, అనాథలు, వితంతువులు, ట్రాన్స్జెండర్లు, సఫాయి కర్మాచారులకు తొలి ప్రాధాన్యత ఇస్తారు.